ఏ నామస్మరణతో మనోవికారములు తొలగిపోతాయో, హృదయ ప్రక్షాళన జరుగుతుందో, ఏ నామాన్ని ఉచ్చరించటం వలన మానవ జన్మ తరిస్తుందో అంతటి పరమ పవిత్రనామం శ్రీరామనామం. శ్రీ మహావిష్ణువుని దశావతారాలలో ఏడవ అవతారమే శ్రీరాముని అవతారం. ఆ మాధవుడే మానవునిగా దశరథ నందనునిగా అవతరించిన శుభదినం శ్రీరాముని జన్మదినం. అదే చైత్రశుద్ధ నవమి. ఆ రోజు భక్తకోటికి పర్వదినం. సకల గుణ సంపన్నుడు, సకల విద్యా ప్రావీణ్యుడు, పితృవాక్య పరిపాలకుడు మన శ్రీరామచంద్రుడు. దుష్ట శిక్షణకై, శిష్ట రక్షణకై, ధర్మ సంస్థాపనకై అవతరించిన మహామహిమాన్వితుడు శ్రీరాముడు. ఆ దివ్యమంగళకారుడైన రఘురాముడు జనక మహారాజు పుత్రికైన జానకీమాతను వివాహం చేసుకున్న శుభదినమే శ్రీరామనవమి పర్వదినం. ప్రజారంజకముగా పరిపాలనను గావించి తన రాజ్యాన్ని రామరాజ్యంగా మలచిన వారు శ్రీరామచంద్రుడు. సంపూర్ణ మానవ జీవనానికి మార్గనిర్దేశం చేసిన మహోన్నతుడు, మహామహిమాన్వితుడు మన జానకిరాముడు. ఆత్మజ్ఞానాన్ని, జన్మరాహిత్యాన్ని పొందేందుకు, ఆత్మానందాన్ని అనుభూతి చెందేందుకు అద్భుతమైన Kriya Yoga సాధనను శబరిమాతకు ప్రబోధించిన పరమ పావన పవిత్రమూర్తి మన శ్రీరామచంద్రమూర్తి. ఆ రామతత్వాన్ని అనుభూతి చెందే సుషుమ్న క్రియాయోగాన్ని మనకు ప్రసాదించిన శ్రీ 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 Aathmanandamayi అమ్మగారికి ప్రణతులను సమర్పిస్తూ శ్రీరాముని కృపతో ఈ శ్రీరామనవమి పర్వదినాన Sushumna Kriya Yoga సాధన చేస్తూ ఆత్మానందంతో ఆత్మజ్ఞానాన్ని పొందుదాం.